లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నార్సింగ్ పోలీసుల అదుపులో ఉన్నారు. రహస్య ప్రదేశంలో జానీని పోలీసులు విచారిస్తున్నారు. నగర శివారులోని ఓ ఫామ్ హౌస్ లో పోలీసుల విచారణ కొనసాగుతోంది. తనను లైంగికంగా వేధించారని మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో జానీపై పోక్సో కేసు నమోదైంది. ఇవాళ పోక్సో కోర్టు ఎదుట జానీ మాస్టర్ను హాజరుపరచనున్నారు పోలీసులు. వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను కోర్టులో హాజరుపరుస్తారు. అయితే జానీ మాస్టర్ను వారం రోజుల పాటు పోలీసులు కస్టడీకి కోరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. నిన్న గోవాలో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తరలించారు పోలీసులు. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నార్సింగ్ పోలీసుల అదుపులో ఉన్నారు. రహస్య ప్రదేశంలో జానీని పోలీసులు విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్ రెడ్డి,
శ్వేత, జానీ మాస్టర్ ని ఎస్ఓటి పోలీసులు గోవాలో అదుపులోకి తీసుకున్నారు. ఆ నిన్న రాత్రి పదకొండు గంటల సమయాన నార్సింగ్ పోలీసులకు జానీ మాస్టర్ ని అప్పచెప్పారు. అయితే ప్రస్తుతం రహస్య ప్రదేశంలో పోలీసులు ఆ జానీ మాస్టర్ ని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే నగర శివార్లోనే ఒక సీక్రెట్ సంబంధించిన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ ఫామ్ హౌస్ లో ఆ నిన్న రాత్రి నుంచి కూడా ఇప్పటి వరకు ఇంకా అతన్ని విచారిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే ఇప్పటికే ఫోక్సో కేసుతో పాటు ఇప్పటికే మూడు కేసు సెక్షన్ల కింద నార్సింగ్ పోలీసులు జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశారు. ఇంకా ఆ విచారణ కొనసాగుతుందని కూడా చెప్తున్న మూమెంట్ లో ప్రస్తుతానికి అయితే జానీ మాస్టర్ పదిహేనవ తేదీన అతనిపై కేసు నమోదైంది. అప్పటి నుంచి కూడా పరారులో ఉన్నట్టుగా తెలుస్తుంది. గోవాలో ఉన్నట్టుగా ఏదైతే సెల్ ఫోన్ లొకేషన్ ఆధారంగా అతన్ని గుర్తించి గోవాలో అయితే అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతానికి అతన్ని విచారిస్తున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి విషయానికి సంబంధించి ఏదైతే ఎన్నిసార్లు ఆ ఇబ్బందులు పెట్టారు, ఎన్నిసార్లు అతను ఆమెపై అఘాయిత్యాలకు పాల్పడ్డారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఆరా తీసుకున్నారు. ఇప్పటికే ఆమె స్టేట్మెంట్, ఆ బాధితురాలు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఆమెను వైద్య పరీక్షల అనంతరం కూడా బాధితురాల్ని భరోసా సెంటర్ కూడా కల్పి పంపించారు. అయితే ఈ మరికొద్ది సేపట్లోనే ఆ జానీ మాస్టర్ ని ఆ, పోక్సో కోర్టు కే- కే- కేసుకు సంబంధించి ఉప్పర్పల్లి పోక్సో కోర్టు ఉంది కాబట్టి అక్కడికే తరలించే అవకాశం అయితే కనబడుతుంది. సుమారు పది గంట పదిన్నర గంటల సమయాన పోక్సోలో జానీ మాస్టర్ ని హాజరుపరచనున్నారు. హాజరుపరిచిన తర్వాత రిమాండ్ report లో ఇప్పటికే ఇతని దగ్గర నుంచి సేక- సేకరించిన సమాచారంతో పాటు ఇప్పటికే బాధితురాల దగ్గర నుంచి సేకరించిన సమాచారాన్ని పూర్తిగా క్రోడీకరించి ఆ రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొంటారు.
Right
రిమాండ్ రిపోర్ట్ కు సంబంధించి అతన్ని రిమాండ్ కూడా చేయనున్నారు. అయితే ముఖ్యంగా ప్రస్తుతానికి అయితే ఒక సీక్రెట్ గదిలో ఆ, జానీ మాస్టర్ ని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా ఆ, అసలు ఆ, జానీ మాస్టర్ చె- చెప్పిన అంశాలేంటి, అసలు ఆ లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ సంబంధించి బాధితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్యలో నడిచిన సంబంధానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు అయితే ఆరా తీస్తున్నారు. మరికొద్దిసేపట్లో పోలీసులు కూడా ఆ, వి- దీనికి సంబంధించి వివరాలు వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. అదే పదిన్నర గంటల సమయాన ఆ ఉప్పరపల్లి పోక్సో కోర్టులో నిందితుడు అయినటువంటి జానీ పాషాను జానీ పాషాను.
right right Amar, thank you.